హాయ్ ఫ్రెండ్స్, బంగారం ధరలు నిన్నటితో పోల్చుకుంటే ఇవాళ కొద్దిగా స్థిరంగా ఉన్నాయి. ఇక మనం వివరాలకు వచ్చినట్లయితే నేను మీ రెడ్డి mittapalli. ఇవాళ తారీఖు వచ్చి మే ఇరవై ఐదు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం. ముందుగా మనం కువైట్లోని మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల డెబ్బై రూపాయల నలభై తొమ్మిది పైసలుగా ఉంది. అదే బంగారం విషయానికి వచ్చినట్లయితే మాల్యాలో ఉన్న సూకల్ వదియాలన్నటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై రెండు దినార్ల రెండు వందల యాభై పైసలుగా ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై మూడు దినార్ల రెండు వందల డెబ్బై ఎనిమిది పైసలుగా ఉంది. అదే మన భారతదేశంలో బంగారం విషయానికి వచ్చినట్లయితే ఇరవై రెండు మరియు ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరలు నిన్నటికి వాటికి పెద్దగా మార్పు అయితే ఏం లేదు. ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఆరు వేల ఆరు వందల నలభై రూపాయలుగా ఉండగా ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ఏడు వేల రెండు వందల నలభై నాలుగు రూపాయలుగా ఉంది. అదే మన భారతదేశంలో వెండి విషయానికి వచ్చినట్లయితే వెండి ధర మాత్రం నిన్నటికి వాటికి ఒక గ్రామ్ పాయింట్ సుమారుగా ఒక యాభై పైసలు తగ్గడంతో ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర తొంభై ఆరు రూపాయలుగా ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి ఉన్నటువంటి కువైట్ అలాగే భారతదేశానికి సంబంధించిన బంగారం ఎక్స్చేంజ్లకు సంబంధించిన అప్డేట్స్.